హాయ్ అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను మ్యాగీ నూడిల్స్ నేను తయారు చేసే విధానం చూపిస్తున్నానండి. 2 మినిట్స్లో అయిపోతుంది కరెక్ట్గా. బట్ నేనైతే సింపుల్గానే చేస్తాను, పిల్లలకి ఏ విధంగా డిస్టర్బెన్స్ లేకుండా. మధ్యలో అంటే మనం ఏమైనా వెజిటేబుల్స్ యాడ్ చేస్తే అవన్నీ తీసి పెట్టేస్తూ ఉంటారు అట్లాగా. అందుకోసం అని చెప్పేసి నేనేమేను సింపుల్గా ఎన్ని కావాలో అన్ని తీసుకుని అందులో పచ్చి ఆనియన్ కట్ చేసి వేసుకుంటానండి. స్పైస్ కోసం పెద్ద చీలికలు వేస్తాను, పచ్చిమిర్చి కొంచెం కారకారంగా ఉంటే బాగుంటుంది కాబట్టి. ఇవైతే ఈజీగా ఏరి పెట్టేయచ్చు అని ఇవి రెండు దానికి సరిపడా వాటర్ పోసుకొని ఈ విధంగా కుక్ చేసుకుంటానండి. ఇంకా నచ్చిన వాళ్ళు క్యారెట్ వేసుకోవచ్చు, ఇంకా వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, కానీ నేనేం వేయను, ఈ విధంగా చేస్తాను నేను. ఆ తర్వాత సగం కుక్ అయిన తర్వాత ఈ విధంగా మ్యాగీ మసాలా కట్ చేసి వేసేసుకుంటాను. కట్ చేసి వేసుకొని నీట్గా కలిపేసుకోవాలండి. ఎక్కువ కుక్ అయితే బాగుండదు, నూడిల్స్ పొళ్ళు పొళ్ళుగా అనిపించవు కాబట్టి ఎసురు మోయనంగా పోసుకొని ఈ విధంగా మ్యాగీ మసాలా అంతా నీట్గా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకుంటే రెడీ అయిపోతుందండి నూడిల్స్. నేనైతే ఇంత సింపుల్గానే చేస్తానండి. చూడండి, ఫైనల్గా రెడీ అయిపోయింది. ఈ విధంగా అంతా నీట్గా కలిసిపోయి కొంచెం జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఈ విధంగా వాటర్ ఎక్కువైనా బాగోదు, వాటర్ తక్కువైనా బాగోదు. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.